హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి పనులు స్టార్ట్ చేసేసామండి. అమ్మమ్మ అక్క వస్తున్నారు అండ్ మేము అందరం కలిపి చేద్దామని చెప్పేసి మార్నింగ్ మార్నింగే లేచి అన్నీ ఇంకా రెడీ చేస్తున్నాం. వాళ్ళు వచ్చేసరికి అన్నీ తీసేసి ఉంచేద్దామని చెప్పేసి నేను ఇంటర్వ్యూ ఇస్తుంటే అక్క చూడండి ఏం చేసిందో. అండ్ టీవీ వాయిస్ పెట్టేశారు మళ్ళీ, ఇంకా ఎందుకెందుకు చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ మీ థర్టీ ఫస్ట్ ఎలాగ ప్లాన్ చేసుకున్నారు ఏంటనేది, ఎలా ఎంజాయ్ చేశారని చెప్పండి. అండ్ ఇంకేంటంటే మేము థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే మార్నింగ్ అంతా వర్క్ చేయడం వల్ల నైట్ తొందరగానే పడుకుని పోయాము. ఇంకా పని చేయడం స్టార్ట్ చేసేసామండి. మా మామ వస్తే మా మామ దగ్గర కూర్చొని మాట్లాడుతుంది మా అక్క. మా మా మామకు ఫేవరెట్ మాట మా అక్క, ఏదైనా మా అక్క రైట్ అంటుంది మా అమ్మ అయితే. అలా అమ్మతో మాట్లాడుకుంటూ పని పని చేసుకుంటున్నారు ఇద్దరూను. ఇంకా అలా మాట్లాడుకుంటున్నారు. ఇంకెందుకని చెప్పేసి మేము లోనకి వచ్చేసి సామాన్లు దించుదామనేసి చెప్పేసి అలా ఒక వీడియో క్లిప్ తీసానండి. మొత్తం ఇవన్నీ తోమాలి. ఇది ఒక రూము, ఇది ఒక రూము, రెండు రూముల్లో సామాన్లు మొత్తం దించేసి రెడీగా ఉంచుదామని చెప్పేసి నేను నేను అంటుంటే అక్క ఎందుకులాగా అక్కలు వచ్చాయి దించుదాం అన్నది. లేదు ముందే దించేద్దామని చెప్పేసి దించడం స్టార్ట్ చేసేసాము. మా క్యూట్ టెడ్డీ బేర్స్ అన్నీ చూపిస్తుంది అనమాట. ఇదిగోండి నా పొట్టుడు, నైట్ నా పక్కనే ఉంటుంది అది ఎప్పుడు. అండ్ ఇది ఇదిగోండి సామాన్లు అన్నీ దించేస్తున్నాము. చాలా ధూళి పట్టేసాయండి, ఎందుకంటే డోర్స్ లేవు కాబట్టి మావి ధూళి పట్టేస్తాయండి. రోడ్డు పక్కన హౌస్ ఒకటి మాది, సో అందువల్ల ధూళి పట్టేస్తాయి. మేము సిక్స్ మంత్స్కి ఒకసారి తోముతూనే ఉంటాము. శ్రావణ మాసం తోముతాం, మళ్ళీ సంక్రాంతికి తోముతాం అన్నమాట. సో టూ టైమ్స్ అలా తోముతాము. ఇంకా ఏంటంటే రోడ్డు పక్కన ఇల్లు, ఆ ధూళంతా రో లోపలికి రావడం వల్ల చూడండి ఎలా పట్టేస్తుంది. మేము తోమి ఎన్ని రోజులు కూడా అవ్వలేదు, ధూళి పట్టేసాయి అనేసి చూపిస్తున్నాను. ఇక్కడ స్పూన్ చూపిస్తున్నానండి. మీషోలో నా ఆఫర్లో ట్వంటీ ఫైవ్ స్పూన్స్ వచ్చాయి హండ్రెడ్ రూపీస్కి. బెస్ట్ కదా, ఆఫర్లో వచ్చాయి అని చెప్పేసి ఆఫ్ కొనేసాము. అండ్ ఇంకా అలా దించుతున్నాం అన్నమాట. అక్క ఎంతసేపు తీయాలి అయితే తొందరగా దించు అని చెప్తుంది. అలా దించుతూ ఉన్నాము. ఇంకా ఇదిగోండి సామాన్లన్నీ దించేసాము కిందకి. ఇంకా అమ్మమ్మ వాళ్ళు రాగానే బయటను పెట్టేద్దామని చెప్పేసి రూమ్లో అలా ఉంచాము. అప్పుడే బయట ఎద్దులే అనేసి చెప్పారు, ఇంకా అలా ఉంచాము. మాకు ఫేవరెట్ టెడ్డీ బేర్ చూపిస్తాను చూడండి, పెద్దది ఇది చూడండి, ఇది చాలా పెద్దది. బెడ్ మీద ఉండేది ఫస్ట్, తర్వాత చిన్న వచ్చాక చిన్న పెట్టేసి పెద్దది అక్కడ పెట్టేసామన్నమాట. మొత్తం మా ఇంటి నిండా టెడ్డీ బేర్సే ఉంటాయి. మా చెల్లికి అందులో సగం గిఫ్ట్లు వచ్చినవేనండి. మొన్న సీక్రెట్ శాంటాలో ఒక టెడ్డీ బేర్ వచ్చింది, అలా అన్నీ వచ్చాయండి. ఇంకా అలాగా దించేసి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. అవి తోమింది, ఎంజాయ్ చేసింది అంతా పార్ట్ టూలో వస్తుంది, చూసేయండి. మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి subscribe my channel. Thank you for watching and అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇది ముందు రోజు తీసిన వీడియో ఈరోజు పెడుతున్నాను.
అండ్ మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ తీయాలనుకుంటున్నాను, తీస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుందండి ప్లాన్ చేసుకున్నాం. బట్ ఈరోజు కూడా ప్లాన్ వర్కౌట్ అవ్వలే. ఇంకా ప్లాన్ చేసి మళ్ళీ తెద్దామని ప్లాన్ ప్లానింగ్ అయితే ఉంది. ఇంకా ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.